ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే ఆ, సంతానలేమి సమస్య ఆడవాళ్ళు ఎక్కువ శాతం ఉందా, మగవాళ్ళు ఎక్కువ శాతం ఉందా?
ఇంతకు ముందర ఆడవాళ్ళు ఎక్కువ శాతం ఉండేది. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఈక్వల్లీ రెస్పాన్సిబుల్. అంటే థర్టీ త్రీ పర్సెంట్ మగవాళ్ళు అయితే థర్టీ త్రీ పర్సెంట్ ఆడవాళ్ళు, థర్టీ త్రీ పర్సెంట్ ముగ్గురు ఇద్దరిలోనూ ప్రాబ్లం. సో ఇప్పుడు మగవారని చెప్పడానికే లేదు, ఇప్పుడు ఎక్కువ మగవారిలో ప్రాబ్లం ఉంటుంది, ఆడవారిలోనే కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోయింది. యాక్చువల్లీ ఈక్వల్లీ రెస్పాన్సిబుల్. పిల్లలు పుట్ కలగట్లేదు అంటే ఆడవాళ్ళలో ఎంత ప్రాబ్లమో మగవాళ్ళలో కూడా అంతే ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ కణాలు నార్మల్ ఉన్నా కూడా వాళ్ళ క్వాలిటీ ఉండదు. సో ఏం లేదు నేను టెస్ట్ చేయించేసుకున్నాను నాది నార్మల్ ఉంది అని అనుకోవడానికి లేదు.
Okay.
Because there can be క్వాలిటీలో ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ఒక స్పెషల్ టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది.
Okay.
So it's important.
So pregnancy తర్వాత కొంతమందికి కొంతమంది ఆడవాళ్ళలో వేరే హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి మేడం. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ వస్తాయి అని అంటుంటారు. సో ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తుంటాయి? సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అడిషనల్గా?
అంటే ఇప్పుడు బీపీ, బ్లడ్ ప్రెషర్, ప్రెగ్నెన్సీలో బీపీ ఉన్న వాళ్ళకి డెలివరీ టైంలో కూడా రిస్క్ ఉంటుంది. అంటే ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం, తర్వాత సమ్టైమ్స్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ రావడం, బేబీకి మదర్కి హెల్త్ హజార్డ్స్. సో ఇవి బ్లడ్ ప్రెషర్ ఒకటి. రెండోది డయాబెటీస్. ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చినప్పుడు డెలివరీ అప్పుడు కూడా బేబీ పెద్దగా ఉంటుంది. సో సిజేరియన్ అయ్యే ఛాన్సులు ఎక్కువ, ఉమ్ము నీరు తాగడం, లేకపోతే బేబీ అడ్మిట్ అవ్వడం, ఇన్ ఇన్ఫెక్షన్స్, ఎక్కువ బ్లీడ్ అయిపోవడం, ఇవన్నీ కూడా ప్ర ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డెలివరీలో కూడా ప్రాబ్లమ్స్ క్రాస్ చేస్తాయి. సో మనము ఫస్ట్ నుంచే చూసుకుంటే ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయగలుగుతాం, అట్లీస్ట్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోగలుగుతాం.
ఓకే. డెలివరీ తర్వాత నార్మల్ కానివ్వండి, సిజేరియన్ కానివ్వండి, ఎక్కువ మటుకు నార్మల్ డెలివరీ అయిన తర్వాతన కొంతమంది ఆడవాళ్ళకి హెర్నియా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మేడం. స్టమక్ సైడ్ కానివ్వండి, అబ్డామిన్.
అవును,
సో ఈ హెర్నియా ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే?
అంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా మంచి ప్రోటీన్ డైట్ అవి తినకపోయేటప్పటికి మజిల్స్ వీక్ ఉంటాయి.
ఓకే.
సో డెలివరీ అయ్యేటప్పటికి ఏమవుతుంది, ఆ మజిల్స్ అన్నీ వీక్ అయిపోయి మనం స్టిచెస్ వేసినా కూడా అవి హీల్ అవ్వకుండా దాని అక్కడ వీక్ అయిపోయి ఆ గ్యాప్లో నుంచి లోపల ఉన్న కంటెంట్స్ అన్ని బయ గ్యాప్లో నుంచి బయటకు వచ్చేస్తాయి, అంటే ఇంటెస్టైన్స్ అవి, దాన్ని హెర్నియా అంటాం. సో ఇదన్నీ మజిల్ వీక్నెస్ వల్ల.
ఓకే.
So this is కా
So baby లో వెయిట్ పుట్టింది అంటారు మేడం. ఇప్పుడు టూ కేజెస్, ఒక్కొక్కసారి వన్ పాయింట్ ఫైవ్ కేజెస్ పుడుతుంది బేబీ. సో ఆ బేబీ మళ్ళీ గ్రోత్ ఎన్ని డేస్లో కొంచెం గ్రోత్ పెరుగుతుంది, లేదంటే ఇప్పుడు అలాంటి బేబీకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి లాంగ్ టైంలో?
ఇప్పుడు ప్రిమెచ్యూర్ బేబీస్ ఏంటంటే లో బర్త్ వెయిట్ ప్రిమెచ్యూర్ అంటే ఎర్లీగా పుట్టేస్తారు, అంటే వాళ్ళు సెవెంత్ మంత్లోనే పుట్టేస్తారు. వాళ్ళకి ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయి, అంటే ఫుల్గా లంగ్స్ మెచ్యూర్గా ఉండవు, సో చిన్న వెయిట్ ఉంటాయి. సో వాళ్ళకి చాలా ఎక్కువ కేర్ అవసరం, అంటే ఫీడ్ వైజ్ కానీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడం వైజ్ కానీ బేబీస్. కొంతమంది టర్మ్ అంటే థర్టీ ఎయిట్ వీక్స్కే పుడతారు, కానీ వెయిట్ చాలా తక్కువ ఉంటారు, వాళ్ళని ఐయూజీఆర్ అంటాం. వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ కడుపులో ఉన్నప్పుడు న్యూట్రిషన్ సరిగ్గా అందదు, బీపీ అవ్వచ్చు, ఏదో ఒక రీజన్ ఉండొచ్చు. సో వాళ్ళది వాళ్ళు ఏంటంటే ఈ ఈ రకం బేబీస్ బయటకు వచ్చిన తర్వాత బాగానే దిగి బాగానే ఫీడ్స్ అవి తీసుకుంటారు, బెటర్ అవుతారు, క్విక్గానే weight gain ఉంటుంది. ఇప్పుడు ప్రిమెచ్యూర్గా పుట్టిన బేబీస్లోనే మనం జాగ్రత్తగా చూసుకోవాలంటే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవడం ఇంపార్టెంట్.
బేబీ ఎంత వెయిట్తో పుడితే హెల్తీగా ఉంటుంది మేడం?
యూజువల్గా మనకేంటంటే ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం లెస్ దెన్ టూ కేజీ అయితే ప్రాబ్లమ్స్ ఎక్కువ. Two Point five KG అంటారు, టూ పాయింట్ ఫైవ్ కేజీ దాటితే babies will be doing good.
Okay.
కొంతమంది మరీ చిన్న మరీ ప్రిమెచ్యూర్ బేబీస్కి ఎక్కువ రిస్క్ ఉంటుంది. అంటే లెస్ దెన్ వన్ కేజీ పుట్టిన బేబీస్కి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఐ ప్రాబ్లమ్స్ అని, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అని, ఇన్ఫెక్షన్స్ అని, ఇవన్నీ common. But around one point five two K G చాలా మటుకు సర్వైవ్ అయిపోతారు. టూ పాయింట్ ఫైవ్ కేజీస్ కంటే ఎక్కువ ఉంటే హెల్తీగా ఉంటారు.
సో బేబీ ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా హెల్తీగా ఉంది, అన్ని పార్ట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, అన్ని బాగున్నాయని తెలుసుకోవడానికి ఎలాంటి టెస్టులు ఉన్నాయి మేడం?
అంటే జనరల్గా మనం బేబీని చూడగానే అన్నీ పర్ఫెక్ట్ ఉండి, అంటే పుట్టిన వెంటనే కరెక్ట్ టైం ఏడ్చింది అవన్నీ ఉంటే యాప్గర్ స్కోర్ అని ఉంటుంది. పుట్టిన వెంటనే బేబీ ఏడవడం, పింక్గా ఉండడం, బ్రీతింగ్ మంచిగా చేయడం, ఇవన్నీ బాగున్నాయి అంటే ఆటోమేటిక్గా బేబీ is fine అని. అంటే పుట్టిన వెంటనే పీడియాట్రిషియన్ చూసి చెప్తారు ఆ బేబీ హెల్తీగా ఉంది, ఆర్ ఉమ్ము నీరు తాగేసింది, ఆర్ ఏదైనా సిక్ ఉంది అంటే అపియరెన్స్ బట్టి, బేబీ ఏడవడం బట్టి, బ్రీదింగ్ బట్టి, కలర్ బట్టి చెప్తామంట. దాన్ని యాప్గర్ స్కోర్ అంటాం.
ఓకే. అయితే ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, అది అపోహ అనుకోవచ్చు మామూలుగా, ఎగ్గు తింటే జుట్టు ఉండదు అనేది కొంతమంది అంటుంటారు, కామన్గా అంటుంటారు.
అవునా, అదే చాలా కామన్.
అది నిజమేనా మేడం?
కాదు, అది egg is just nothing but protein అండి. అది తినడం వల్ల హెయిర్ ఉండకపోవడం అనేది దట్స్ అపోహ. బేసికలీ ప్రోటీన్ ఎగ్లో ఉండే ప్రోటీన్ బయలాజికల్ లెవెల్ మంచి మంచి ప్రోటీన్, అది తింటే హెల్తీగానే ఉంటారు బేబీస్ తప్ప దానివల్ల హెయిర్ లాస్ అది చాలా కామన్.
చాలా మంది అదే అంటారు, ఎగ్గు తినొద్దు, హెయిర్ ఉండదు పాపకి
పేషెంట్స్ అది చాలా కామన్గా అడుగుతారు ఆ క్వశ్చన్. బట్ ఆన్సర్ అయితే egg is a good protein.
అని. నిజంగానే కొంతమంది బేబీస్కి హెయిర్ చాలా ఎక్కువ ఉండి పుడతారు, కొంతమంది అసలు హెయిరే ఉండదు, కొంతమంది
అది జెనెటిక్. అంటే ఇప్పుడు పేరెంటల్గా వాళ్ళకి తక్కువ హెయిర్ ఉంటే బేబీస్కి కూడా తక్కువ హెయిర్ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. సో అంతే తప్ప అసలు ఈ ఫుడ్ అవి సంబంధం లేదు.
It's not related to.
Okay okay so ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి పరిష్కార మార్గాలు, అలాగే టెస్ట్ ఎలాంటివి చేయించుకోవాలి, హెల్తీ బేబీ ఎలా ఉండాలి, ఎన్ని ఏ ఏజ్లో మ్యారేజెస్ కరెక్ట్గా ఉండాలి, అలాగే బేబీ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలు మనకి కరెక్ట్గా చెప్పారు లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్లో డాక్టర్ లక్ష్మీ కృష్ణలీల గారు. So thank you madam, thank you so much.
Thanks అండి, thank you so much.